Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను veg momos చేస్తున్నానండి. స్టార్ట్ చేసుకుందాము. ఇది మైదం పిండి అండి. మైదం పిండితోనే చేయాలి, గోధుమ పిండితో చేయొద్దు. మైదం పిండితోనే మంచిగా వస్తాయి. 3 కప్పులు వేసానండి, చాలు. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఒక 2 చిటికెడంతా వేసాను. వాటర్తో కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్తో కలుపుకుందాము.
మంచిగా స్మూత్గా కలుపుకోవాలండి. ఇది స్మూత్గా కలుపుకోకపోతే ఇట్లా పగిలిపోయినట్టు అవుతుంది.
ఇలా ఉండాలండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నెలో పెట్టేసుకుందాము. ఇందులో పెట్టేసుకుందాము. దీని మీద ప్లేట్ పెట్టేసుకుందాము. టమాటాలు ఉడకబెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాము. మనకు టమాటాలు ఉడకబెట్టుకోనికి వాటర్ పోసుకుందాం. ఇందులో మునిగేదాకా పోసుకుందాము. కొద్దిగా ఎక్కువనే పోసుకుందాము. ఇవి 6 టమాటాలు అండి, ఇందులో వేసుకుందాము, ఉడకబెట్టేసుకుందాము. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకుందాము. 6 టమాటాలకు వేస్తున్నానండి.
ఇప్పుడు మనం సాస్ వేసుకుందామండి. టమాటాలు, ఎండుమిర్చి వేసాను. ఇక్కడ పక్కకు పెట్టేసుకుందాము, ఇక్కడ ఉడుకుతాయి. ఇక్కడ మనము కర్రీ రెడీ చేసుకుందాము. momosకు కర్రీ రెడీ చేసుకుందాము. స్టఫింగ్కు రెడీ చేసుకుందాము మనము. ఇక్కడ పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ ఉడుకుతాయి. మనం ఇక్కడ రెడీ చేసుకోవచ్చు. మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కొద్దిగా వేడవని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కొద్దిగానే వేసాను, కొంచెము. కొద్దిగా వేడవని కొన్ని ఎల్లిపాయ ముక్కలు ఇవి చిన్న చిన్న పీసెస్ చేశాను, ఇందులో వేసుకుందాము. కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుందాము. చాలు. ఇది ఫ్రై అవ్వాలి. ఇది కూడా ఒకసారి చూసుకుందాము. ఇది కూడా ఉడికిందండి. మనం స్టవ్ బంద్ చేసుకుందాము. ఇది తీసేసుకుందాము. ఇందులో ఇవి వేసినాక తీసేసుకుందాము. ఇది ఆనియన్ అండి, ఒక ఆనియన్ వేసాను. ఇందులో క్యారెట్ కూడా వేసుకుందాము. ఇది ఒక క్యారెట్, ఇది ఒక క్యాప్సికము ఇందులో వేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందాము. ఈ స్టఫింగ్కు తగినంత మనం వేసుకుందాము. సాల్ట్ చాలు. ఇది క్యాబేజ్ అండి. మనం వీలైనంత సన్నగా తురుముకోవాలి, కట్ చేసుకోవాలి. సన్నగా ఉంది చూడండి, ఇలా ఉండాలి. ఇందులో వేసుకుందాము.
కొంచెం పచ్చితనం అంతా పోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మనం ముక్కలు వేసినాం కదా, పచ్చితనం పోతే చాలు. మనకి ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఫ్రై కావాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. మనం ఇది స్ప్రింగ్ ఆనియన్ అండి, ఇది కూడా వేసేసుకుందాము. ఇది ఉల్లి పొరక అండి. మనం ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేసినాం కదా, ఇంకా కొంచెం వేస్తాను, చాలు. మనం ఇది తీసేసుకుందాము. ఇది కింద పెట్టేసుకుందాము. ఇవి కాలుతున్నాయి కదా, మనం ఈ ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇది బంద్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని మనం వేసుకుందాము. మిరియాల పొడి వేసుకుందాము. ఇది మిరియాల పొడి చాలు. కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకుందాము. కొద్దిగా వేస్తున్నాను, చాలు. కొద్దిగా నిమ్మకాయ కూడా పిండేసుకుందాము. కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకుందాము, కొద్దిగా పిండుకుందాము, ఒక సగం అంత ఇది చాలు. కలిపేసుకొని దించేసుకుందాం. ఇక ఎక్కువ ఫ్రై అవసరం లేదు, తీసేసుకుందాము, కింద పెట్టేసుకుందాము. దీనికోసం మనం ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకుందాము. ఇది మెత్తగా పిసుకుందాము.
మనం చిన్న చిన్న బాల్స్ చేసుకుందాము. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చేస్తున్నాను.
కొంచెం నిమ్మకాయ సైజ్ చేసుకుందాము.
ఇట్లా కొంచెం బాల్స్ లాగా చేసుకుందాం అన్నీ. ఇట్లా మంచిగా స్మూత్గా ఇలా చేసుకుందాము. ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము. కొద్దిగా పిండి వేసుకుంటూ మరీ సన్నగా కాకుండా మరీ దొడ్డుగా కాకుండా చేసుకుందాము. కొనలకు సన్నగా చేసుకోవాలి, మధ్యలోనేమో కొంచెం దొడ్డుగా చేసుకోవాలి. ఇవి కలిపేసుకుందాము మంచిగా. మనం మధ్యలో కర్రీ పెట్టేసుకుందాము కొద్ది కొద్దిగా. ఇట్లా మనం ఇట్లా స్టెప్ బై స్టెప్ ఇట్లా వేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయినాయండి. మనం ఇందులో చేసుకుందాము. ఇందులో మనం రంధ్రాలది ఇది జల్లెడ ఇందులో చేసుకుందాం, ఒకేసారి అయిపోతుంది అనమాట. ఇందులో ఒక చిన్నది గిన్నె వేసాను, మొత్తం వేసేసుకుందాము. స్టవ్ ముట్టించుకుందాము. వేడవని వేడవుతాయి. ఇందులో ఒక్కొక్కటి పెట్టేసుకుందాము.
సిమ్లో పెట్టేస్తున్నానండి. ఇందులో పైన పెట్టేసుకుందాము. ఇది పైన బోర్డు చేసుకుందాము. సిమ్లోనే ఉడికించుకుందాము. ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాము. తొక్కుకు రెడీ చేసుకుందాం మనము. ఇది దీంట్లో మనకు సాస్ రెడీ చేసుకుందామండి. ఇది స్కిన్ కూడా తీసుకోవచ్చు ఇష్టం ఉంటే. నేను స్కిన్ ఏం తీయట్లేదు.
రెడీ చేసినాక మళ్ళీ చూపిస్తాను.
రెడీ అయిపోయిందండి. ఇది మనం పొయ్యి మీద ఉడికించుకుందాము. చూపిస్తాను మళ్ళీ. ఇది ఇక్కడ పెట్టేసుకుందామండి. మనము అక్కడ చట్నీ రెడీ చేసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మెల్లంగా ఉడుకుతుంది. మనం ఇందులో ఇక్కడ చట్నీ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ పోసుకుందాము. అల్లం ముక్కలు వేస్తున్నాను. ఇందులో టమాటా ప్యూరీ ఇందులో వేద్దాము.
కొద్దిగా పెద్దగా పెట్టేసుకుందాం.
కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇక చక్కెర కూడా వేసుకుందాము. బాగుంటుంది అనమాట సాస్. చిన్నగా పెట్టేసుకుందాము, సిమ్లో పెట్టేసుకుందాము. కొద్దిగా మనకు ఆయిల్ అనేది పైకి వస్తే మనకు రెడీ అయినట్టు. ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి.
ఒకసారి చూసుకుందాము. రెడీ అయిపోయినాయండి. బంద్ చేసుకుందాము స్టవ్ను. ప్లేట్ పెట్టేస్తున్నాను, తీసుకుందాం తర్వాత. స్టవ్ బంద్ చేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. మనం నిమ్మరసం పిండేసుకుందాము. ఉంటే వెనిగర్ వేసుకోండి, నేను నిమ్మరసం వేసాను. రెడీ అయిందండి. మనం ప్లేట్లో పెట్టేసుకుందాము.
నూనె కూడా రాసిన ఈజీగా రావాలని. వచ్చిందా? మీరు సెట్ అడ్డం వస్తుంది. నేను తీసుకుపోతే వస్తాయి. వస్తున్నాయా? నేను తెస్తాను, కొంచెం అడ్డుకుంటున్నా.
ఇందులో సాస్ పెట్టుకుందాము. momos రెడీ అయిపోయినాయండి. చట్నీ కూడా రెడీ చేశాను. బాగుంది లుక్, టేస్ట్ కూడా బాగుంది. రెడీ అయిపోయినాయండి momos. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.